శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగరస భావ తాళాన్వితం. పురాణాల ప్రకారం సంగీతంలో పరమేశ్వరుని తర్వాత అంత గొప్పవారు ఎవరయ్యా అంటే శ్రీ నారద తుంబురుల పేర్లు మాత్రమే చెప్తారు. కళావతి అనే వీణ ధరించిన తుంబుర స్వామి పేరు మీద తిరుమల శ్రీవారి ఆలయానికి ఉత్తర దిక్కున సుమారు 16 కిలోమీటర్ల దూరంలో tumburu theertham ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల కొండల్లో సంభవించిన ప్రళయం కారణంగా ఒక కొండ రెండుగా చీలిపోవడం వల్ల tumbura theertham ఏర్పడిందంట. ఇక్కడ ఉన్న ప్రకృతిని చూసినట్లయితే ఇది భూలోక స్వర్గమే అనిపిస్తుంది. రెండు కొండల మధ్య, రెండు బండరాల మధ్య నిత్యం పారే నీటితో సంగీత ధ్వనులు ఘోషిస్తూ ఉండటం వల్ల ఈ తుంబుర తీర్థాన్ని ఘోణ తీర్థం అని కూడా అంటారు. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల సురభుడు అనే నాస్తికుడు సర్వసిద్ధుడయ్యాడని, అలాగే 300 సంవత్సరాల క్రితం తరిగొండ వెంగమాంబ అమ్మవారు ఇక్కడే తపస్సు చేశారని చరిత్ర చెబుతున్నది.